చెప్పాను కదండి జొన్న రొట్టెలు చేశాను. ఇంకా స్టవ్ అంతా కొంచెం పిండి అది పడి బాగాలేదు. ఇంకా స్టవ్ అంతా నీట్గా కడిగేశాను. ఇంకా రొట్టెల పెంక ఇవన్నీ కూడా కడిగి పెట్టేశాను. అండ్ నేను స్టవ్ క్లీన్ చేస్తున్నప్పుడు చిన్న తల్లి ఇందాక నా పక్కనే కూర్చుంది కదా, ఎవరైనా ముందు వ్లాగ్ చూడకపోతే చూడండి, ఎంత చక్కగా పాట పాడుతుందో అండి. సడన్గా నేను కెమెరా తన వంక పెట్టేసరికి ఆపేస్తుంది. ఒకసారి చిన్న తల్లి దగ్గరికి అయితే వెళ్దాం, ఏం పాట పాడింది అనేది కూడా నేను మీకు చెప్తాను. కన్న తల్లి ఇలా రా, ఒకసారి ఇలా రా, అమ్మ దగ్గరికి రా, ఇలా రా, ఒకసారి రా, తొందరగా రా, ఫ్రెండ్స్ పిలుస్తున్నారు, ఇలా రా. ఏం పాట పాడావు చెప్పు, ఇందాక ఒకసారి పాడవా, ఒక్క లైన్ పాడవా ఫ్రెండ్స్ కోసం? పురుషోత్తమ అని పాడు ప్లీజ్, పాడవా? పురుషోత్తమ నన్నెంత పరీక్షించిన పరంధామా నీ సన్నిధి విడిపోదునా, నన్నెరగని వాడవా నా స్వామివి కావా, మాధవా కేశవా మహాదేవ దేవా నారాయణ నారాయణ నన్ను నిలదీయుట న్యాయమా, పరంధామ దాసిని దండించుట ధర్మమా, నిన్నెరగని దానన నీ దానను కానా. ఒక్కసారి పాడు తల్లి, ఇదే పాట కదా నువ్వు పాడింది, ప్లీజ్ ఫ్రెండ్స్ కోసం ఒక్కసారి తల్లి, మమ్మీ కోసం అట్లీస్ట్ నా కోసం తల్లి, బంగారు తల్లి, నువ్వు పాట పాడితే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది కదా. ఎంత చక్కగా పాడుతుందో అండి అసలు. అంటే డైలీ నేను వంట చేస్తూ ఇంట్లో పనులు చేస్తూ ఏదో ఒక పాట పాడుతూ ఉంటాను, అది నాకు హ్యాబిట్. సో అలా